ఓం నమః శివాయ నమః. శివోహం. నమః శివాయ నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ. సత్యం నమః శివాయ, ధర్మం నమః శివాయ, యోగం నమః శివాయ, జ్ఞానం నమః శివాయ, సర్వం నమః శివాయ, పరమేశ్వరం నమః శివాయ. ఓం పరమేశ్వర పాహి మాం రక్ష. నీలోనే ఉన్నవాడు నీకు సహాయం చేయకుండా నీకు ఎవరు చేస్తాడు? నువ్వు ఆయన్ని పట్టించుకోవాలి. ఆయన్ని ఎప్పుడైతే పట్టించుకుంటావో, అయ్యా నీవే తప్ప నాకు దిక్కు లేదు అని పరమేశ్వరుని ప్రార్థిస్తావు, అప్పుడు ఆయన వస్తాడు. కనుక మాటలను పట్టించుకుంటే ఆ మాటలు మంచి మాటలైతే ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. ఆ మాటలు మనల్ని హింసించేదిగా ఉంటే, మనల్ని బాధ పెట్టేట్టుగా ఉంటే, మనల్ని పీడించేదిగా ఉంటే అటువంటి మాటలు మనం తీసుకోకూడదు. గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడు చెప్పేటటువంటి సత్యం ఇది. ఆయన ఏం చెప్తాడు? నీకు ఇష్టం లేనిది ఎవరన్నా ఇస్తే తీసుకోవద్దు. ఒక ఇంటికి భిక్షకి పోతాడు, ఆ భి భవతీ భిక్షాందేహి అంటాడు. ఆమె అమితమైన ఆవేశం, ఆగ్రహం, ఆక్రోశంతో ఉంటుంది. ఏదో ఇంటి భర్తతో కోపమో ఎవరి మీద కోపమో ఆవేశంలో ఉంటుంది. భిక్ష అడగకపోతే బాబా ఏ అడగాల వాళ్ళు వస్తావు, నీకు భిక్ష అంటారు అని కసురుకుంటాడు. భిక్ష అడగబోయాడు ఎలా ఉండాలి? ఇస్తే తీసుకోవాలి, లేదు అంటే గమనించేవాళ్ళు. అరే తిట్టింది, పట్టి అట్టనింది, ఇట్టనింది, ఏదో ఇలా శాపాలు పెట్టి ఇవన్నీ మనకు ఉండకూడదు. భిక్ష కోసం పోయినప్పుడు భిక్ష ఇస్తే తీసుకోవాలి, మాటలు ఇస్తే వద్దు. అది బుద్ధ భగవానుడు బోధించిన నీతమ్మ. ధర్మం శరణం గచ్ఛామి, జ్ఞానం శరణం గచ్ఛామి. ధర్మము, జ్ఞానము, సత్యము ఈ మూడింటి నమ్మినటువంటి మహాజ్ఞానవేత్త బుద్ధుడు, దైవాంశ సంభూతుడు. కనుకమ్మ నీవు మాటలను పట్టించుకోవడం వల్ల నీకు వచ్చే అనేక కష్టాలు వస్తూ ఉన్నాయి. నీవు మాటలు పట్టించుకోకుండా నీ ధ్యానంలో నువ్వు కూర్చో. ఎప్పుడు ధ్యానంలో లీనమవుతావో ఈ చెవులు వినడం మానేస్తాయి, ఈ కనులు తెరుచుకోవడం మానేస్తాయి. అన్ని కష్టాలకు మూలం కారణం కనులు, చెవులే. విన్న వాటిని లోపల పెట్టుకొని కుళ్ళి కొళ్ళి కుంగి కుసించి నశించి ఎందుకు? మన గురించి మనం ఆలోచించాలి. మనం ఎలా ఉద్ధరించుకోవాలో మనం మనం ఆలోచించాలి. ఎవరు ఉద్ధరించరు. ఉద్ధరించేదానికి బదులు నాశనం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలా నాశనం చేయాలా? కష్టాల్లో ఉన్నాడు, ఇంకా కష్టాలు కుంగిపోయినవాడు. ఎందుకంటే వాడు దేవుని ఆశీర్వదిస్తే మనకు వచ్చేస్తుంది. మనం బాధపడుతుంటే చూసి ఆనందిస్తారు, రాక్షస ఆనందం. కనుక నీవు ఈ యొక్క సూత్రాన్ని పట్టుకో. తింటే లోనికి పోయింది, అంటే గాలికి పోయింది. మాట్లాడితే గాల్లో పోతూ ఉంటాయి, అంతే, మన దగ్గరికి రాకూడదు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.
అయితే ఆమె కాసేపు అలానే ఉండిపోయింది. సరే మరలా అమ్మా, నీకు ఒక సూత్రంతో సరిపోయటలేదు, ఇంకొక సూత్రం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటంటే ఆ సూత్రం రామబాణం. రామబాణానికి తిరుగులేదు, అది వెనక్కి రాదు. గోడకేసిన బద్ద అయితే వెనక్కి వస్తుంది. మనం విన్నామంటే అది మళ్ళీ మనల్ని పీడిస్తుంది. రామబాణం వెళ్ళిందంటే అది సంహరించుకుంటూనే పోతుంది. తాటి చెట్లు ఏడు వరుసగా ఉన్నాయి. ఒక బాణం వేశాడు శ్రీరామచంద్రుడు, అన్ని తాటి చెట్లలో దూరుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఏమి తాటి చెట్లు చెడపకుండా వాటికి రంధ్రాలు చేసుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఏమి, మనం చేసేటటువంటి పని మనం అటువైపు చేరుకోవాలి అనేది ఉండాలి, గట్టు మీదకి వెళ్ళాలని ఉండాలి. కానీ గట్టులో నదిలో నీళ్ళల్లో పోతూ పోతూ ఏడ జారిపడతాము, ఏడ మునుతాము, ఎవరు కింద లాగేస్తారు, ఏది ఏ చేప ఏ కప్ప ఏమో ఉంటుందో అని భయపడితే మనం ముందుకు పోలేము. కనుక భయం అన్నిటికీ మూల కారణమమ్మా. రామబాణం అనేది నీ యొక్క మనసులో పెట్టుకో, ఆ బాణాన్ని జాగ్రత్తగా వాడుకో. తర్వాత నీకు పొందే జ్ఞానం ఎట్లాంటిదంటే, పైకి వేసినటువంటి ఏదైనా పండో వస్తువు ఏదైనా ఎదురు పైకి వేస్తే అది ఎక్కడికి వచ్చి పడుతుంది? మళ్ళీ మన ఒళ్ళోనే పడుతుంది. అది మన ఒళ్ళో పడుతుంది. భగవంతుడు కూడా అలాంటి వాడు. నీవు భగవంతుడిని ఆరాధిస్తుంటే ఆయన వచ్చి నీ ఒళ్ళో కూర్చుంటాడు, నీ సమస్యలు తీరుస్తాడు. ఈ సూత్రాలు బాగా జ్ఞాపకం పెట్టుకోమా. మనం భగవంతుని కేసి చూడాలి, కానీ ఇలాంటి వాళ్ళని చూస్తూ కూర్చొని వింటూ కూర్చుంటే కష్టాలు తప్ప ఇంకేమీ రావు తల్లి. కనుక ఇంకా ఇప్పటికైనా కూడా నీ మనసు స్థిమితపడిందా? అప్పుడు కొంచెం సంతోషించి, గురువుగారు నేను ఇంకెవ్వరి మాటలు పట్టించుకోను, వీలైనంతలో పట్టించుకోకుండా ఉంటాను, కానీ చెవులు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి అవి వింటూనే ఉంటాయి, మంచి మాటలు వినాలి, చెడు మాటలు మనం వినకూడదు అనేటువంటి ధ్యాస ఖచ్చితంగా ఉండాలమ్మా. అంతేకాదు, మనకు ఎక్కడ అవసరమైతే అక్కడ అవసరమైనప్పుడే మాట్లాడాలి, అనవసరమైన చోట్ల నోరు తెరవకూడదు. గమ్మున ఉన్నామంటే చాలు, వింటూ ఉంటే చాలు. ఎందుకు మనం నోరు తెరిస్తే దానివల్ల ఒక విమర్శ వస్తుంది, దానివల్ల మళ్ళీ ఇంకోటి ఏదో మళ్ళీ మనకు కష్టం వస్తుంది. కనుక రమ్మన్నారు పో, నిల్చో, గమ్మున వాళ్ళని చెప్పేసి ఆ విన్నట్టు వచ్చేస్తే నీకు ఇష్టం లేకుండా ఉంటే, కష్టం అనిపిస్తే, లేదు నీ కోసం మంచి కోసం నీ ఆనందం కోసం చెప్పి ఉంటే ఆనందించు, అంతే తల్లి. అనవసరమైన దగ్గర మాటలు మాట్లాడకు. నీవు ఇప్పుడే ఇక్కడికి వచ్చి కూడా నీ యొక్క సమయం వృధా చేసావేమో నన్ను బాధపడద్దు. ఎందుకు, జ్ఞానం తెలుసుకోవడం వల్ల సమయం వృధా కాదు. జ్ఞానం తెలుసుకునేటప్పుడు సమయం వృధా కాదు, తెలుసుకోకుండా పోయి బాధపడేటప్పుడే సమయం వృధా అవుతూ ఉంటుంది. చేయవలసిన పని చేయకుండా బాధపడుతూ కూర్చుంటే ఏమవుతుంది? మనసు వికలమవుతుంది. ఆ తర్వాత వాళ్ళు అనుకున్నట్లే మనకు పిచ్చి కూడా పడుతుంది.
కనుక ఏది మంచో ఏది చెడు ఆలోచించుకునే శక్తి నీకు ఇంకా ఉంది. నీవు ఇప్పటికన్నా కూడా ఆ యొక్క చెప్పిన కార్యాన్ని నిర్విఘ్నంగా సాధన చెయ్యి. నీలో ఉండేటువంటి అన్ని సకల బాధలు సమస్యలు అన్నీ పోతాయి. దైవం అనుగ్రహిస్తుంది. వెళ్ళు తల్లి అన్నాడు సత్యనిష్ఠుడు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు. చిరునవ్వు చెరగనీకండి. అందరూ నవ్వుతూ హాయిగా ఉండండి.